నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. 29వ రోజు కార్తీక పురాణానికి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నిన్న కథలో దూర్వాస మహర్షిని వెంబడించినటువంటి ఆ సుదర్శన చక్రాన్ని అంబరీషుడు శాంతపరిచి దాన్ని స్తుతించి ఆ సుదర్శనుడి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి విషయాన్ని మనం నిన్న తెలుసుకున్నాం. అప్పుడు సుదర్శనుడు చెప్పాడు అంబరీషునితో, ఓ అంబరీష, దూర్వాసుడు మామూలు వ్యక్తి కాదయ్యా, రుద్రాంశ సంభూతుడు. ఆయనలాంటి గొప్ప తేజస్సు కలిగినటువంటి వారు చాలా అరుదుగా ఉంటారు. నువ్వు కూడా విష్ణు శక్తితో పుట్టినటువంటి వాడివి కాబట్టి ఆ దూర్వాసుని గౌరవించు, ఆదరించు, అతిథి సత్కారాలు అందజేయి అని ఆ సుదర్శనుడు చెప్పగానే విన్నటువంటి అంబరీషుడు ఆ దూర్వాస మహర్షిని చాలా గౌరవభావంతో ఆ మహర్షికి పాదప్రక్షాళన చేసి ఆ యొక్క నీటిని తన శిరస్సుపై ధరించి, ఓ మహానుభావ, మీరు రావడం, మా ఇంటికి రావడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే మీరే గనక ఈ కార్యక్రమం వచ్చి ఉండకపోతే, మా ఇంటికి వచ్చి ఉండకపోతే ఆ యొక్క విష్ణుమూర్తి అనుగ్రహం నాకు కలిగేది కాదు కదా, ఆ సుదర్శన యొక్క దర్శనం నాకు జరిగేది కాదు కదా, ఆ విష్ణుమూర్తి ఏదైతే నాకు ప్రత్యక్షమయ్యాడో అది అసలు సాధ్యం అయ్యేది కాదు కదా, దాని అంతటికీ కారణం మీరే. కాబట్టి మీలాంటి వారు మా ఇంటికి రావడం చాలా సంతోషం ఓ మహానుభావ అని అనేక రకాలు కూడా దుర్వాస మహర్షికి అతిథి సత్కారాలన్నీ కూడా చేశాడు ఆ యొక్క అంబరీషుడు. దుర్వాసుడు అంబరీషుడు చేసినటువంటి ఆ అతిథి సత్కారాలకి చాలా సంతోషించి, ఓ అంబరీష, నిజానికి నేనే నీకు ధన్యవాదాలు చెప్పాలి, కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే నా ప్రాణాన్ని నిలబెట్టావు. ఆ సుదర్శన చక్రం నన్ను తరుముతూ ఉంటే నన్ను నా ప్రాణాలని కాపాడిన వాడివి నువ్వు. ప్రాణాలని కాపాడిన వాడు తండ్రితో సమానమని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి కదా, కాబట్టి నేనే నీకు నమస్కరించాలి అని ఇలా వారి యొక్క విశిష్టతను కూడా చెప్తూ ఉన్నారు ఆ యొక్క అంబరీషుడు దుర్వాస మహర్షి. అలా కొంతకాలం కొద్దిసేపు గడిచిన తర్వాత వెంటనే అంబరీషుడు, ఓ మహానుభావ, మీరు భోజనం చేసి ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళవచ్చు, కాబట్టి మీరు నా సత్కారాన్ని, ఆతిథ్యాన్ని స్వీకరించే వెళ్ళాలి అని ప్రార్థన చేయగా అంబరీషుడు కోరిన ప్రకారంగా ఆ దుర్వాస మహర్షి ఆ అంబరీషుడి యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి ఆయనను ఆశీర్వదించి తన ఆశ్రమానికి వెళ్ళిపోయినాడు దుర్వాస మహర్షి. ఆ తర్వాత అంబరీషుడు చక్కగా రాజ్య పరిపాలన చేస్తూ తన యొక్క వ్రత నియమాలకి ఎటువంటి భంగం కలగకుండా వ్రతాలన్నీ పాటిస్తూ ఆ విష్ణు సాయుధ్యానికి చేరుకున్నాడు అంబరీషుడు. పరమ పవిత్రమైనటువంటి ఈ అంబరీషుడి యొక్క కథను ఎవరైతే వింటారో వారందరికీ కూడా ఆ యొక్క విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది, మోక్షం లభిస్తుంది అని ఆ యొక్క అత్రి మహర్షి ఇంతవరకు కూడా అగస్త్యుడితో ఈ అంబరీషుడి యొక్క దుర్వాస అంబరీషుడి యొక్క ఆఖ్యానాన్ని అగస్త్య మహర్షితో చెప్పాడు అత్రి మహర్షి. చెప్పి, ఓ అగస్త్య, ఇటువంటి కార్తీక మాసం సందర్భంలో ఈ ఉపాఖ్యానాన్ని ఎవరైతే వింటారో ఉపాఖ్యానాన్ని వారికి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి ఇంతటితో ఈ అంబరీష కథని, దుర్వాస అంబరీష కథని ముగించాడు అత్రి మహర్షి. మరి మనం కూడా ఈ రోజుతో ఇక్కడితో ముగించుకొని రేపు 30వ రోజు కార్తీక మాస పురాణ శ్రవణ ఫలం చివరి రోజు, రేపు దాన్ని వినేటువంటి ప్రయత్నం చేద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.